రైతన్నలకి నమస్కారం. రైతులందరికైతే ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందనమాట. ఇన్ని రోజులు రైతులకి 5 ఎకరాల వరకే మనకైతే రైతుబంధు అయితే వచ్చింది. కానీ మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే 10 ఎకరాలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం మనకైతే 10 ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతుబంధు డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు ఎవరికైతే రైతులు 10 ఎకరాల దాకా ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు అయితే ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. మీరు ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే మీరు ఏం చేస్తారంటే, ఇంకా 2 ఎకరాల పైన ఉండి, అంటే 3 ఎకరాల వాళ్ళు ఉన్నా కూడా పడని వాళ్ళు ఉంటే, ఏమన్నా రైతుబంధు ఇంతవరకు రాని వాళ్ళు ఉంటే ఒకసారి ఈ వీడియో కింద మెసేజ్ చేయండి. మీ యొక్క రైతుబంధు స్టేటస్ అనేది నేను చెక్ చేసి చెప్తానమాట. అంటే మీ ఖాతాకి ఏమైనా అయిందా ఏంటని చెప్పేసి కూడా నేను చెక్ చేసి మీకైతే చెప్పడం అయితే జరుగుతుందనమాట. మీరు ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ప్రభుత్వం రేపటి నుంచి రైతు భరోసా డబ్బులు కూడా అందిస్తుంది అని చెప్పి కూడా మనకైతే ప్రభుత్వం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీ అందరికీ ఈ వీడియోలో ఈ స్పష్టత అయితే అందిస్తాను. రైతు భరోసా అలానే 10 ఎకరాలు ఉన్న రైతులకి డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి ఇప్పుడు 10 ఎకరాల వరకు పడుతున్నాయి, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం అనమాట. అందరూ ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట, ఈ రైతు భరోసా డబ్బులు అలానే రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడుతున్నాయని చెప్పేసి అయితే. ఓకే, మనం ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు ఇంకా రాని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే మెసేజ్ చేయండి. అయితే మనకి ఇక్కడ మొత్తం వచ్చేసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపు మనకైతే మొత్తం మనకైతే ఏవైతే రైతుబంధు సంబంధించి ఉన్నాయో అవన్నీ పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆల్రెడీ అయితే ఆదేశించిందనమాట. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపు మొత్తం మనకైతే రైతుబంధు డబ్బులు అయితే మొత్తం అయితే అయిపోతాయి అనమాట అందరికి వేయడం. ఇక మరి తర్వాత చూసుకుంటే రైతు భరోసా, రైతు రుణమాఫీ గురించి ప్రభుత్వం అయితే నెక్స్ట్ మనకైతే దృష్టి పెట్టిందనమాట. రైతు భరోసా కూడా మనకైతే త్వరలోనే అందిస్తాం, అది కూడా ఎవరైతే కౌలు రైతులకైతే అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. అలానే రైతు రుణమాఫీ కూడా అందరికైతే చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే మనకైతే ఇచ్చింది 2 లక్షల రుణమాఫీ. వాటిపైన కూడా మనకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అందరికీ 10 ఎకరాల వాళ్ళకి కూడా రైతుబంధు అయితే వస్తుంది. వెయిట్ చేయండి వచ్చేంతవరకు అయితే. Thanks for watching. Thank you guys. జై హింద్.